ఇంకొకటి అన్న, మీరు దాన గురించి కూడా అడుగుతున్నారు కదా, దాన విషయానికి వస్తే మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయో, మీ దగ్గర ఎన్ని ఫీడర్లు ఉన్నాయో మార్నింగ్ అయితే ఆ ఫీడర్లు అన్నీ నింపేసుకోవాలన్నా, మళ్ళీ మధ్యాహ్నం అయిపోతే మళ్ళీ నింపేసుకోవాలి. సాయంత్రం ఈ కోడిపిల్ల వచ్చేసి డెబ్బై రోజులన్నా. మీరు ఎవరైనా కావాలనుకుంటే మన దగ్గర ఆరు వందల నుండి ఏడు వందల వరకు ఉన్నాయి. మన ఫామ్లో ఇవి కేజీ ఎబో కోళ్ళు అన్న, వన్ ట్వంటీ డేస్ చిల్లర ఉంటుంది. ఇవి కేజీన్నర టూ కేజెస్ వరకు ఉంటాయి. ఇవి కూడా సేల్ అయిపోతున్నాయి.
Guys, welcome back to our channel. ఈరోజు అయితే మళ్ళీ ఒకసారి అయితే నాటుకోళ్ళ ఫామ్ కాడికి అయితే వచ్చినాం. మనం ముందు పెట్టిన వీడియోలో చిన్న పిల్లలు ఉన్నాయి కదా, అవే ఇప్పుడు మీకు కనబడేటి. ఎంత పెద్ద అయినా మీరు చూసుకోవచ్చు. ఇవి అయితే ప్రజెంట్ అయితే సేలింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఒక ఐదు ఆరు వందల పిల్లలు అయితే సేలింగ్లో ఉన్నాయి. ఇప్పుడు మ్యాక్సిమం అయితే ఇక వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తారు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా చూస్తే అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంటే ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి, అందుకే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to S B నాటుకోళ్ళ farm. ఈరోజు మన ఫామ్లోని ముచ్చట ఏంటంటే, చాలా మంది కాల్ చేసి మీ ఫామ్ చూడాలి, మీ ఫామ్ చూస్తాం అక్క, మీ ఫామ్ చూసినాకే మాకు కూడా ఆలోచన వస్తుందని కాల్ చేస్తున్నారు. మా ఫామ్ చూడండి అన్న, మీరు ఇంటికి వచ్చి చూసి ఇబ్బంది పడే బదులు డైరెక్ట్ చూపిస్తాను చూడండి. ఇవి చూడండి అన్న, ఇవి వన్ కేజీ దాటిన కోళ్ళు అన్న, ఇవి వన్ ట్వంటీ డేస్ ఎబో కోళ్ళు. వీటికైతే మేము ఇగో ఇట్లా జాలి సెట్ చేసుకొని చిన్న రూమ్ లాగా సెట్ చేసుకున్నాము. ఇలా చుట్టూ కూడా జాలి వేసుకున్నాము. ఆ గోడ మూడు ఫీట్లు ఉంటుంది అన్న, ఆ గోడ ఇట్లా వచ్చేసి చుట్టూరుగా మూడు ఫీట్ల గోడ అయితే కట్టుకొని దానిపైన జాలి సెట్ చేసుకున్నాము. ఇది క్లియర్గా చూడండి. ఈ షెడ్ వచ్చేసి మీకు రౌండ్గా చూపిస్తాము. ఇది పొడవు వెడల్పు ఇరవై ఆరు ముప్పై రెండు ఉంటుంది. ఈ ఇప్పుడు మీకు ఇక్కడ కనిపించే కోడి పిల్లలు వచ్చేసి ఇవి డెబ్బై రెండు రోజుల కోడి పిల్లలన్న. మన దగ్గర కేజీ ఎబో ఉన్నాయి, డెబ్బై రెండు రోజులు ఉన్నాయన్న. మీరు కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇంకొకటన్నా, చాలా మంది వాటర్ ఎలా ఇవ్వాలి, దాన ఎలా ఇచ్చుకోవాలి, ఏ టైం మెయింటైన్ చేయాలని అడుగుతున్నారు. దీంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదన్నా. మార్నింగ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా దాన రెగ్యులర్గా ఇచ్చుకోవాలి. వాటర్ అయితే మనం అయిపోతున్న కొద్దీ పోసుకోవాలండి, అది కామన్గా జరిగే పనే. మనం వీటిని క్లీన్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే కోళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రెట్టెలు వేయడం జరుగుతుంది వాటి మీద. అవి అలాగే ఉంచితే మళ్ళీ వాటికే డిసీజెస్ వస్తాయి కాబట్టి మనం చూసుకుంటూ వర్క్ చేసుకోవాలి. ఇంకొకటన్నా, మీరు దాన గురించి కూడా అడుగుతున్నారు కదా, దాన విషయానికి వస్తే మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయో, మీ దగ్గర ఎన్ని ఫీడర్లు ఉన్నాయో మార్నింగ్ అయితే ఆ ఫీడర్లు అన్నీ నింపేసుకోవాలన్నా, మళ్ళీ మధ్యాహ్నం అయిపోతే మళ్ళీ నింపేసుకోవాలి, సాయంత్రం మళ్ళీ నింపేసుకోవాలి. మీకు ఇంకా దీంట్లో క్లియర్ కావాలి, మాకు ఇంకా క్లియర్గా తెలియట్లేదు అన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, మీకోసం మళ్ళీ స్పెషల్గా వీడియో చేసి పెడతాను.
అన్న వ్యాక్సిన్లు వేస్తున్నారు కదా, ఇవి నాటుకోళ్ళు ఎలా అవుతాయని క్వశ్చన్స్ వేస్తున్నారన్న. వ్యాక్సిన్లు అంటే మనం రెగ్యులర్గా వేయని అవసరం లేదన్న, వేయరు కూడా. ఏంటంటే పిల్ల ఎదుగుదల కోసం అనేసి ఫస్ట్ డే నుండి వన్ మంత్ లోపు అయితే ఫోర్ వ్యాక్సిన్లు ఉంటాయన్న, అవి కూడా ఎక్కువ కాదు. అవి వేయడం వల్లనే ఇవి హెల్తీగా ఉండి అవుతాయి తప్ప వీటికి వ్యాక్సిన్లు వేస్తే ఇవి నాటుకోళ్ళు కా వ్యాక్సిన్లు వేస్తున్నారు ఇవి నాటుకోళ్ళు కావు అనేది అయితే కాదు. ఆ తర్వాత నుండి అయితే మనం ఏం వ్యాక్సిన్లు వేయనవసరం లేదన్న. ఏదన్నా డిసీజ్ వస్తేనే అవి పౌడర్ల రూపంలోనో ట్యాబ్లెట్ల రూపంలోనో వాటర్లో కల్పిస్తారు, అంతే ఉంటుంది. ఒకవేళ మీ మేమైతే ఇప్పటికైతే మా ఫామ్లో అయితే ఏ చిన్న డిసీజ్ కూడా రాలేదు. వస్తే నేను వచ్చిన డిసీజ్కి ఏ మెడిసిన్ అని పెట్టేదాన్ని, ఇప్పటికైతే రాలేదన్న. ఒకవేళ వస్తే నేను అవి కూడా తీసి మీకు పెడతాను. చూడండి అన్న ఎంత హెల్తీగా ఉన్నాయో. ఈ రోజుకి సెవెంటీ ఫైవ్ డేస్ కోళ్ళు అన్న ఇవి. కావాలన్న వాళ్ళు కామెంట్ చేసుకోండి. మన ఫామ్లో ఇవి కేజీ ఎబో కోళ్ళు అన్న వన్ ట్వంటీ డేస్ చిల్లర ఉంటుంది. ఇవి కేజీన్నర టూ కేజెస్ వరకు ఉంటాయి. ఇవి కూడా సేల్ అయిపోతున్నాయి. ఇవి సేల్ కాగా మిగిలి మిగిలిన కోళ్ళు ఇవి కూడా కావాలన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇవి కూడా చూడండి అన్న ఎంత వెయిట్ మీకు ఆల్రెడీ చూస్తేనే కనిపిస్తుంది ఎలా ఉన్నాయో. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే మీకు ఈ కోళ్ళ గురించి సమాచారం ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఎస్బి నాటుకోళ్ళ ఫామ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టోటల్గా ఆ ఛానల్లో వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. కోళ్ళను పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే షెడ్లో కింద చూడండి అన్న, మేమైతే ఉనక చల్లుకున్నాము. ఈ ఉనకతోనే చూడండి తడి లేకుండా ఎంత ఫ్రీగా ఉంటున్నదో. కోళ్ళు కూడా ఎంత ఇంత తిరిగినా కూడా తడి లేకుండా కొంచెం కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. మీరు ఎవరైనా ఫాలో కావాలంటే ఇలా మా పద్ధతిని ఫాలో కండి, స్మెల్ అనేది ఉండదు, తడి అనేది ఉండదు. ఈ కోడిపిల్ల వచ్చేసి డెబ్బై రోజులన్నా. మీరు ఎవరైనా కావాలనుకుంటే మన దగ్గర ఆరు వందల నుండి ఏడు వందల వరకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, మేము సేల్ చేస్తాము.